శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణంలోని పాటలలో జీవితం శీర్షికకు ఇదే మా స్వాగతం. ఈరోజు మనం సీతారామ కళ్యాణంలోని శ్రీ సీతారాముల కళ్యాణము చూతము రారండి అనే ఒక పాటను గురించి ప్రస్తావించుకుందాం. ఇది ఒక పాట కాదు, ఒక కాలం, ఒక జీవితం. ఇది ఒక సినిమాలో సీన్ కాదు, ఒక సమయం. సీతారామ కళ్యాణం. ఈ మాటలు వినగానే చాలామందికి తమ ఇంటి పెళ్లి, తమ ఊరి ఉత్సవం గుర్తొచ్చి ఉంటుంది. ఈరోజు ఆ పాటలోకి మెల్లగా అడుగు పెడదాం. సీతారామ కళ్యాణంలోని ఈ పాట ఒక సినిమాకే పరిమితం కాదు. అయినా చాలామందికి ఇది గుర్తొచ్చేది సీతారామ కళ్యాణం సినిమాలోనే. పాత తెలుగు పౌరాణిక సినిమాల్లో పెళ్లి సన్నివేశం అంటే ఈ పాట తప్పనిసరి. తెరపై రాముడు సీత కనిపించినా మన మనసుల్లో మన ఇంటి పెళ్ళే కనిపించేది. ఆ రోజుల్లో పెళ్లి అంటే ఒక అనవసరమైన హడావిడి కాదు, ఒక వేగవంతంగా జరిపించే తంతు కాదు, ఒక సన్నద్ధత, ఒక ఓర్పు, పెద్దల మాట. పాటలు కట్ చేయబడేవి కావు, పూర్తిగా నడిచేవి. పెళ్లి సన్నివేశం పూర్తిగా చూపించేవారు. అందుకే ప్రేక్షకుడు సినిమా చూస్తున్నాను అనే భావనతో కాదు, పెళ్లికి వచ్చిన అతిథిగా కూర్చునేవాడు. నిజానికి సీతారామ కళ్యాణం సినిమా కోసం పుట్టిన పాట కాదు. ఇది భాగవత సంప్రదాయం నుంచి వచ్చిన ఉత్సవ గీతం. దేవాలయాల్లో రామ కళ్యాణం జరిగేటప్పుడు తరతరాలుగా పాడబడిన గానం. అందుకే ఈ పాటలో అలంకారం కన్నా పవిత్రత ఎక్కువ. సీతారామ కళ్యాణం ఒక ప్రేమ గీతం కాదు, ఇది ధర్మబంధం. రాముడు మాటకు కట్టుబాటు, సీత సహనానికి త్యాగానికి ప్రతీక. వారిద్దరూ కలిసి ఒక జీవితాన్ని నడిపించే ఒక మార్గదర్శకులు. అందుకే ఈ పాట మన మనసును నిశ్శబ్దంగా, ప్రశాంతంగా మారుస్తుంది. ఈ రోజు మనం ఈ పాటను మళ్ళీ విన్నప్పుడు ఆ సినిమా గుర్తొస్తుంది, కానీ మన పెద్దలు ఇంకా గుర్తొస్తారు. అదే సీతారామ కళ్యాణం గొప్పతనం. ఇది ఒక పాట, ఒక కాలం, ఒక జీవితం. ఇదే పాటలలో జీవితం, ఇదే KathaprayanaM. నమస్కారం. ధన్యవాదాలు.